నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాడ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. అస్మద్గురుభ్యో నమః. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో ఆళ్వార్ల యొక్క వైభవము మరియు వాటి యొక్క ప్రపన్నత, ఆళ్వారు రచించినటువంటి గ్రంథం యొక్క ప్రాముఖ్యతనంతటినీ తెలపడం కోసము తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తున్నటువంటి ధనుర్మాస ఉత్సవాల్లోనే మనము తొమ్మిదో రోజుకి అడుగు పెట్టాము. తొమ్మిదో రోజున చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పాసురం తొమ్మిదో పాసురం. నిజం చెప్పాలంటే నేను మొదటి నుంచి చెబుతూ వచ్చాను, గోదాదేవి తన యొక్క ప్రపన్నతను ఒకటి నుంచి ఒకటికి, ఒకటి నుంచి ఒకటికి అలా మార్చుకుంటూ మార్చుకుంటూ ఇంకా ఉత్తమోత్తమైనటువంటి స్థితికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మనం ఎలా అయితే భక్తిలోని ఇంకా ఉత్తమంగా వెళ్ళిపోయిన తర్వాత భగవంతుడు వేరు భక్తుడు వేరు కాదు, భగవంతుడే భక్తుడు, భక్తుడే భగవంతుడు అని ఒక తన్మయత్వమైనటువంటి ఒక ఒకానొక స్టేజ్కి ఎలా అయితే మనం వెళ్ళిపోతూ ఉంటామో అలా అమ్మవారు ఈరోజు ఎంతో గొప్పగా తొమ్మిదవ పాసురంలోని ప్రపన్నతను, భగవంతుడికి భక్తునికి కలిగినటువంటి సంబంధాన్ని చెప్పింది. What is the relationship between the God and the devotee? భగవంతుడికి భక్తుడికి ఎటువంటి సంబంధం ఉన్నదంట అనేది ఎంతో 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 అద్భుతంగా చెప్పింది అమ్మవారు. ఒకసారి మనం పాసురం అనుసంధానం చేసుకుందాం. తూ మణిమాడత్తు చుట్రుం విளக்கெரிய தூபங்கமசத்தினமேல் கண் வளரும் மாமா மகளே மணி கதவந்தால் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றி செவிடோ அறந்தரலோ ஏமப்பெருந்தயல் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் వైగుందన్ నెండ్రెండ్రు నామం బలవం నవిందిలో రెంబావాయ్ అని అమ్మవారు ఈరోజు భాసురంలో భగవంతుడికి భక్తుడికి గల సంబంధం ఏమిటా సంబంధం అంట? తొమ్మిది రకములైనటువంటి సంబంధాలు ఉన్నాయంట. ఎన్ని రకములు ఉన్నాయి? తొమ్మిది రకాల సంబంధాలు భగవంతుడికి భక్తుడికి ఉన్నదంట. మొదటి సంబంధాన్ని పిత పుత్ర సంబంధము అంటారు. ఏమంటారు?
పిత పుత్ర సంబంధం. భగవంతుడు నిజం చెప్పాలంటే మనందరికీ తండ్రి వంటి వాడు. ఎందుకంటే ఆయన స్థితికర్త కాబట్టి. లోకంలో మన ఇంటిలోని తండ్రి ఏం చేస్తాడు? తండ్రి ఇంటినంతటినీ పోషిస్తాడు కాబట్టి భగవంతుడు లోకానికి పోషకుడు. కాబట్టి ఆయన పిత, మనమందరము వారి యొక్క పుత్రులము. స్త్రీ పురుష భేదం లేకుండా ఆయన పురుషకార భూతుడు, మనమందరము ఆయన యొక్క పుత్రులము. ఒక సంబంధం. రెండవ సంబంధం ఏమిటంట? శరీర ఆత్మ సంబంధం. ఏం సంబంధము? శరీర ఆత్మ సంబంధం అంట. నిజం చెప్పాలంటే లోపల పరమాత్మ లేనిచో ఈ శరీరము శవమై ఉంటుంది, దానికి ఎటువంటి ప్రయోజన శూన్యము. కాబట్టి భగవంతుడు ఆత్మ, మనమేమో పైన ఉన్నటువంటి శరీరము. కాబట్టి అలా రెండవ సంబంధాన్ని శరీర ఆత్మ సంబంధము అంటారు. మూడో సంబంధాన్ని రక్ష్య రక్షక సంబంధము. స్వామి రక్షించేవాడు, మనము స్వామి చేత రక్షింపబడిన వాళ్ళము మనమందరము. కాబట్టి రక్ష్య, ఆయనేమో మనందరినీ రక్షించేవాడు, రక్షకుడు, రక్షక సంబంధం మనకు ఇంకోటి కలిగింది. తర్వాత ఏం సంబంధం? నాలుగో సంబంధము శేష శేషి సంబంధము. స్వామి శే శేషకారణ భూతుడు, మనందరినీ అనుభవించేవాడు స్వామి. స్వామి కొరకై అనుభవించడానికి ఉద్భవించిన వాళ్ళం మనమందరముని. పరమపదంలోని మనకి స్వామి రామానుజాచార్యులు తర్వాత మనవాళ్ళ మాముగా ఉద్భవించిన తర్వాత స్వామి పరంపదాన్ని ఒకసారి వర్ణిస్తూ ఒక గ్రంథాన్ని రచించారు. ఆ అద్భుతమైన గ్రంథంలోని పరమపదం ఎలా ఉంటుంది అనేది ఎంతో అద్భుతంగా వర్ణించారు. దాన్ని అర్చిరాది మార్గము అంటారు. ఆ అర్చిరాది మార్గంలో చెప్తూ ఉంటారు ఏమిటంట, ఈ యొక్క శేష శేషి సంబంధంలోని భగవంతుడంట ఈరోజు నేను బయటకు వెళ్దాం పలానా వారిని రక్షించడానికంటే చేతనా శరీరాలన్నీ అంట భగవంతుడి దగ్గర మంచిగా వెళ్ళడానికి వాహనంగాను స్వామి నడిపే గుర్రంగాను అన్నీ మారిపోతూ ఉంటాయంట. కాబట్టి స్వామి మనందరినీ, స్వామి శేషకార భూతుడు, మనందరినీ అనుభవించడానికి యోగ్యుడైనటువంటి వాడు. స్వామి అనుభవించడం కోసం ఉద్భవించిన వాళ్ళం మనమందరం. అలాంటి సంబంధం నాలుగో సంబంధం శేష శేష సంబంధం. ఐదో సంబంధం భార్య భర్తృ సంబంధం. స్వామి మనందరికీ భర్త, మనమందరము స్వామి భార్యలమే అయి ఉండాలి.
పురుషుడవనియండి, స్త్రీని అవనియండి, నపుంసకుడవనియండి, ఎవరైనా స్వామి భర్త వంటి వాడు. స్వామి మన మనమందరం స్వామికి భార్య వంటి వారి వారం. అందుకే స్వామి తినగా శేషమే మనం తింటాం, స్వామి విడిచిపెట్టినటువంటి మాలను మనం ధరిస్తాం. కాబట్టి స్వామి భర్త వంటి వాడు, మనమందరం స్వామికి భార్య వంటి వంటి వారము. ఐదో సంబంధం. ఆరో సంబంధం ఏమిటంట? జ్ఞాత జ్ఞేయ సంబంధం. భగవంతుడు మంచిగా మనందరికీ జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. స్వామి దగ్గర నుంచి వచ్చే జ్ఞానాన్ని పొందేవారం మనమందరం. అంతే కదా, ప్రతి యుగంలోని ప్రతి అవతారంలోని స్వామి జ్ఞానాన్ని మనకి బోధించడానికే ఉద్భవించాడు. మొదటిగా సత్యయుగం చూసుకోండి. సత్యయుగంలోని ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి అని చెప్పాడు. ఎలా ప్రహ్లాదుళ్ళ భక్తి ప్రపత్తులతో ఎలా ఉండాలి అని చెప్పాడు. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల్లాగా ఎలా ఉండకూడదో చెప్పాడు. కాబట్టి జ్ఞానాన్ని ఇచ్చినట్టే. తర్వాత త్రేతాయుగం వచ్చింది. రావణ కుంభకర్ణుల్లా ఎలా ఉండకూడదో చెప్పాడు. విభీషణుడులాగా ఎలా ఉండాలో చెప్పాడు. ఇద్దరూ ఒకే తల్లి బిడ్డలే, ఒక సంతానం వారే, ఒక ముగ్గురు అన్నదమ్ములే. కానీ ముగ్గురులోని ఎంత భేదం ఉన్నది, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. కాబట్టి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో చెప్పే జ్ఞానాన్ని బోధించాడు. తర్వాత ద్వాపర యుగంలో కృష్ణావతారం ఎత్తాడు. కృష్ణావతారంలో అయితే ఇంకా సంపూర్ణంగా జ్ఞానాన్నే బోధించాడు. గీతా బోధన చేసి మొత్తం అంతటి జ్ఞానం ఎలా ఉండాలి, ఒక సన్యాసి ఎలా ఉండాలి, కర్మలు ఎలా చేయాలి, సమాధి స్థితిలో ఎలా ఉండాలి అని పద్దెనిమిది పర్వం పద్దెనిమిది అధ్యయనాలతోనేమో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కర్మయోగమని, జ్ఞానయోగమని, ఆ మోక్షయోగమని, సన్యాస యోగమని అలా ఒక్కొక్కరు ఎలా చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాన్ని వస్తుంది అనేది చెప్పాడు. కాబట్టి భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చేవాడు, భగవంతుడి నుంచి వచ్చే జ్ఞానాన్ని పొందేవాళ్ళం మనమందరము. అది మరో సంబంధం. ఇంకోటి స్వ స్వామి సంబంధము. స్వామి మనమందరం పిలుస్తామండి, స్వామి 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 అని పిలుస్తాం. స్వామి అంటే ఏమిటి అర్థము? స్వామి అంటే సొత్తు అని అర్థము. ఒకరి మీద మనకు సొత్తు ఉన్నది అనుకోండి, వారందరూ స్వాములే. కాబట్టి భగవంతుడు మనకి స్వామి అంటే స్వామి మనందరికీ సొత్తు వంటి వాడు. కాబట్టి స్వస్వామి సంబంధం మరొకటి. ఇంకోటి ఆధార ఆధేయ సంబంధం. స్వామి మనము స్వామి మీద ఆధారి ఆధారపడి ఉన్నాం. మనందరినీ ఆధారణ చేయడం కోసం ఉన్నవాడు ఆధేయ రూపంలో. కాబట్టి అలా ఆధార ఆధేయ సంబంధం. ఇంకోటి భోగ్య భోతృ సంబంధం. స్వామి మంచిగా భోగి అయినటువంటి వాడు, స్వామి కోరకే మనం అందరం ఉన్నవాళ్ళం మనం అందరం. ఇలా తొమ్మిది విధములైనటువంటి భక్తి కలిగిన దాయి అంట ఈ తొమ్మిది విధాలైనటువంటి సంబంధాలని ఇంత మునుపే అనుభవించి కలిగి యోగ్యంగా ఉన్నదంట. మనకి ప్రతిరోజు ఏం చెప్పాము? అజ్ఞానంలో ఉన్నారు ప్రతి ఒక్కరు గోపికలు, అజ్ఞానం అనే దాని వల్లే కదా ఎవరు లేవట్లేదని. ఈవిడేమిటంట పాసురంలో మణి విలక్కే, విలక్కు, విలక్కు అంటే ఏమిటి? దీపము అని అర్థము. అయితే దీపం ఉన్న చోట అజ్ఞానం ఏమున్నది? అయితే ఈవిడకి పూర్తిగా భగవంతుడి యొక్క జ్ఞానం అంతా తెలుసంట. కానీ తెలిసిన ఆ భగవంతుడి తత్వాన్ని తన మనసులోని నిద్రలోని అనుభవిస్తూ ఉన్నదంటే ఈరోజు గోపిక ఈరోజు పాసురంలోని ఏమని చెప్పారంట? తూమణి మాడత్తు చుట్రుం విలక్కిరియా అంటే మణిమాడత్తు ఈవిడ యొక్క భవనం అంట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికలు లేపుతూ ఒక్కొక్క లక్షణాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఈ రోజుకి మనకి ముగ్గురు గోపికలు లేచారు. అయితే ఈరోజు గోపికంట తూ మణి మాడత్తు. ఎలా అయితే తొమ్మిదో పాసురంలోని మనం తొమ్మిది విధములైనటువంటి సంబంధాలు చెప్పుకున్నామో అలా తొమ్మిది రకములైనటువంటి రత్నములు, నవరత్నాలు కలిగినటువంటి భవనంలోని ఆవిడ భవనం ఎక్కడ చూసినా రత్నాలే ఉన్నాయంట. కాబట్టి తూమణి మాడత్తు చుట్రం విలక్కిరియా, ఆవిడ భవనమంతా రత్నాలతో కూడినటువంటి భవనంగా ఉందంట. ఆవిడ పడుకున్న గది ఎలా ఉందంట? చుట్రం విలక్కెరియా, చుట్టూల మొత్తం అంతా విలక్ ఏరియా, మొత్తం అంతా దీపపు కాంతిలోనే ఉన్నదంట మనులతోని. అంటే రత్నములే దేనికి ప్రతీతి? మంచిగా ప్రకాశానికి ప్రతీతి. దీపము కూడా దేనికి ప్రతీతి? మంచిగా వెలుగుకి. కాబట్టి ఈవిడ ఇంతకు మునుపు గోపికలాగా అమ్మా నీదేమైనా రాక్షసి నిద్ర అని చెప్పారు, అమ్మా నువ్వేమైనా మొద్దుదానివా అని చెప్పారు. అలాంటి మొద్దుతత్వము ఈవిడికి లేదు, రాక్షసత్వము ఈవిడికి లేదు. ఈవిడికి మొత్తం అంతా జ్ఞానం కలిగి ఉన్నది. జ్ఞానం కలిగి ఉన్న ఆ జ్ఞానంలో భగవంతుణ్ణి అనుభవిస్తూ వెళ్తుందంట ఈరోజు గోపిక. చుట్రం విలకెరియా. ఇంకేమిటంట? తూపం కమషత్వినమేల్ కన్వలరం. ఈ దీపపు కాంతిలో ఏమిటంట? మంచిగా ధూపపు పరిమళాన్ని కూడా అనుభవిస్తూ ఉందంట. ఓ పక్కనేమో మణులు, ఇంకో పక్కనేమో దీపము, మరో పక్కనేమో మంచి ధూపపు పరిమళాన్ని అంతటినీ అనుభవిస్తూ వ్యాపిస్తూ ఉన్నదంట ఈ యొక్క గోపిక. తుయల్ అనమేల్ కన్వలరుం, అలాంటి మంచిగా కన్వలరుం, అలాంటి మంచి పట్టు పాన్పు మీద, ఎంతో శుతిమెత్తటటువంటి పాన్పు మీద పడుకొని ఉన్నదంట ఈ రోజు యొక్క గోపిక. ఇంకేం చెప్తున్నారంట? కన్వనలం, అలాంటి ఎంతో శుతిమెత్తటువంటి కన్నులకు, మనస్సుకు, దేహానికి ఎంతో మెత్తగా, ఔదార్యంగా, హాయిగా కలిగించినటువంటి మెత్తనైనటువంటి ఆ యొక్క పరుపు మీద పడుకుని ఉన్నావు అని చెప్పారంట. ఇంకేం చెప్పారంట? మామాయన్ మగలే మణి కదవంతాల్ తిరవాయ్. ఆవిడ యొక్క డోర్స్, ఆ యొక్క గడప యొక్క డోర్లు కూడా, ఆ యొక్క దర్వాజా కూడా ఏమిటంట ఏమిటంట మణులతోనే అమర్చి ఉన్నట. గదియే కాదు, ఇల్లే కాదు, ఆఖరికి వారు వేసుకున్నటువంటి ఆ యొక్క డోర్లు కూడా మణులతోనే ఉన్నాయంట. మణి కదవంతాల్ తిరవాయ్, గది కూడా మణులతోనే అమడి ఉన్నదంట. ఇంకేం చెప్తున్నారంట, మా మగన్ మగలే, ఓ మామ కూతురా అని చెప్పారంట. ఈవిడ ఎవరు ఈరోజు పాసురంలో ఒకరోజు నాయకురాల్ని లేపారు, ఇంకోరు కృష్ణుడికి ప్రియమైనటువంటి సఖిని లేపారు. ఈ రోజు ఏమిటంట, ఈవిడ బంధువు, గోదాదేవి యొక్క బంధువు అంటే ఈరోజు ఆవిడ. ఏమమ్మా ఇంట్లో వాళ్ళే ఎవరు చేయకపోతే బయట వారు ఇంకేం చేస్తారమ్మా, నువ్వు నా మామ కూతురివి అంటే నాకు మంచిగా మరదలు వంటి వాడి దానివి, నువ్వే లేవకపోతే బయట వారికి నేనేం చెప్పగలను? ఓ మామ కూతురా ఏమని చెప్పిందంట, మా మామాయన్ మణికదవంతాల్ తిరవాయ్ మామీర్ అవళే ఎలుపీరో. మణికదవన్ తాల్ తిరవాయ్, అమ్మ ఆ మణులు అమర్చినటువంటి ఆ యొక్క ద్వారం యొక్క తాల్ తిరవాయ్, తాళము తీసి నువ్వు బయటికి వస్తావా అని చెప్పారంట. ఈ గోపిక మంచిగా అంతటిని భోగ్యాన్ని అనుభవిస్తూ స్వామి తన్మయత్వంలో మునిగి తేలిపోయి ఎంతో చక్కగా స్వామిని నిద్రపోతూనే అనుభవిస్తూ ఉన్నది. ఈవిడ అక్కడ వరకు వెళ్ళక్కర్లే, స్వామి వరకు వెళ్ళనవసరం లేదంట. ఎందుకు అసలు వీరందరూ దేని కొరకు చేస్తున్నారు? స్వామిని అనుభవించడం కోసం, స్వామి నుంచి వాయిద్యం పొందడం కోసం చేస్తున్నారు. కానీ ఈవిడ ఎలాంటిదంట, స్వామి వరకు వెళ్ళనాలా, వెళ్ళని అవసరమే లేదు. స్వామి మనం అంతర్యామిగా ఐదు పాసురాల్లో చెప్పుకున్నాం, పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అత్యారూపాల్లోనే ఐదు రోజు ఐదు పాసురాల్లోనే ఐదు తత్వాలను చెప్పుకుంటూ వెళ్ళింది. అయితే ఈవిడేమంటుందంట, స్వామి కోసం ఎక్కడికైనా వెళ్ళాలా ఏమిటి? స్వామి కోసం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, స్వామి అంతర్యామిగా అంతటిలో కొలువై ఉన్నాడు కాబట్టి నేను పడుకుంటూనే భగవంతుడిని అనుభవిస్తూ ఉంటాను, స్వామి వరకు రాలేనమ్మా అని అన్నారంట. వెంటనే ఈవిడేమంటుందంట, ఈవిడ ఎలాగా చెప్పితే వినదు, ఎందుకంటే ఇంతకన్నా జ్ఞానం లేని వాడికి చెప్పినా వింటాడేమో జ్ఞాని, జ్ఞానం ఉన్నవాడికి చెప్తే ఏం వింటాడు? కాబట్టి ఈవిడితో చెప్పకూడదు. కాబట్టి ఏమంటున్నారంట, మామీర్ అవళేయులు పీరో, ఓ మామ, అమ్మా మామ కూతురు అయినటువంటి దాయి కాబట్టి కాబట్టి వారి యొక్క అత్తగారిని పిలుస్తున్నారంట. ఏమని పిలుస్తున్నారంట? అత్తను కూడా పిలుస్తున్నారు. మా ఉన్ మామీర్ అవళే ఎలుపీరో. మామీర్ అంటే ఏమిటి? ఓ అత్త, నువ్వేనా మా యొక్క నీ యొక్క కూతుర్ని లేపడానికి లే వెళ్ళవచ్చు కదా, ఎలాగా ఆవిడ నిద్రపోతూ ఉంటుంది. మామీర్ అంటే ఓ అత్త, నువ్వేనా మా యొక్క మరదల్ని లేపకి మా గోష్ఠికి పంపించగలచ్చు కదా. మామీర్ అవడ ఎలుప్పీరు. ఈవిడ ఎలాంటిదా ఉన్నదంట, అమ్మా నీ కూతురు ఏమైనా ఉన్ మహల్దాన్ ఉమయు అండ్రి చెవిడు అరందలలో అమ్మ నీ కూతురేమైనటువంటి మూగదాయ, ఆ ఉన్ మహల్దాన్ ఉమయో మొగదాయ, అండ్రి చెవిడో చెవిటిదాయ అనందరలో అసలు ఏ జ్ఞానము లేకుండా అస్వాత అస్వాతంత్రంగా ఉన్నదా అంటే ఎవరికి కోసం ఆధారపడకుండా తనకు తానుగానే ఉన్నదా, స్వాతంత్రం పొంది ఉన్నదా? ఎందుకంటే మేము మా ఇంత గట్టిగా బయట నుంచి గోపికలందరం మాట్లాడుతుంటే ఇంత మునుపు గోపికలు కొంచెమైనా బయట నుంచి లోపల నుంచి వారు మాట్లాడారు. ఈవిడేమిటి అసలు మాటలు మాట్లాడట్లేదు? ఆ పోనీ మాటలు వినబడలేని ఆవిడ చెవిటిదాయా, లేదంటే అసలు నీకు ఎటువంటి స్వా స్వాతంత్ర్యభావం లేకుండా ఉన్నావా అమ్మా? మరి ఏదోటి జవాబైనా చెప్పాలి, విన్నాను అనడానికైనా చెప్పాలి. అంటే లోపలున్న ఆవిడ అంత గొప్పగా లోతుగా భగవంతుణ్ణి అనుభవిస్తూ ఉన్నారు. అసలే ఏమాత్రం బయట ప్రపంచంతో సంబంధం లేదు. మనం వెళ్ళామంటే భగవంతుని యొక్క మార్గంలో అలానే వెళ్ళాలి. ఓ పక్కన మనం పక్కవారు ఎన్ని అంటూ ఉన్నా చేస్తూ ఉన్నా మనం చెప్పుకున్నట్టుగా భగవంతుడు అనే సముద్రంలో మునిగిపోతూ ఉంటేనే ఆ యొక్క సారాంశము ఆనందము కలుగుతూ ఉంటుంది. అలా ఈవిడ బయట సంబంధంతో బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా భగవంతుణ్ణి ధ్యేయంగా పెట్టుకుని భగవంతుణ్ణి అనుభవిస్తూ ఉన్నది కాబట్టి బయట గోపికలు మాట్లాడుతున్నా ఈవిడ మాట్లాడట్లేదు. అంత గొప్పగా భగవంతుడిని అనుసంధానం చేస్తుంది. చూడండి, నిద్రలో కూడా ఎంతగా మనం బై నిద్ర లేచి ఉండి గుడికి వచ్చి ఉన్న భగవంతుడి నామాన్ని చెప్పము, భగవంతుడి నామాన్ని పొందము, స్వామిని ఆస్వాదించము. ఈ పక్కన మనం మంచిగా స్వామికి మంచి కైంకర్యం జరుగుతున్నా మనం ఫోటోలు తీసేసుకోవాలి, ఎంత త్వరగా ఎంత త్వరగా పొంగల్ తినేసేయాలి, ఎంత త్వరగా వెళ్ళిపోవాలనే ఒక ధ్యానంలోనే ఉంటాం. కానీ మనం భగవంతుణ్ణి ఎంత ఈ అమ్మో ఈరోజు స్వామికి కొత్త నగలు వచ్చాయి, ఏం వచ్చాయని చూడము. ఈరోజు స్వామి మీద కొత్త దండ వచ్చింది ఎలా ఉన్నదో చూడం. ఈరోజు స్వామి అబ్బాయి ఎంత అద్భుతంగా నవ్వుతున్నాడే అని ఆస్వాదించాం. ఇలాంటివి ఏమి చూడం. కానీ ఇలా తెలివిగా ఉన్నవారే, ఇలా చూడని వారే ఈవిడ పడుకొని కూడా భగవంతుని ఎంత అద్భుతంగా అనుసంధానం చేస్తుందో అనుభవిస్తుందో అనేది గోదాదేవి ఎంతో చక్కగా చెప్పారు ఈరోజు. అంటే పాసురంలోని ఏం చెప్పారు ఇంకా? ఉమయో అంటే చెవిడో అనందలో ఏమ పెరుంతయ్యల్ మందిర పట్టాలో. అమ్మా ఎక్కడైనా ఆ నీ యొక్క మందిరాన్ని విడిచి మా గోష్ఠికి వస్తావా? మందిర పట్టాలో నీ మందిరాన్ని విడిచి బయటికి వస్తావా? ఎందుకంటే నీలాంటి వారు ఉంటేనే, ఎందుకంటే జ్ఞానం ఎప్పుడుంటే అజ్ఞానం అనేది పోతుంది కదా. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ.
అన్నారు. అమ్మా, మంచిగా అసత్యాన్ని నుంచి సత్యము అనే వెలుగును పొందాలంటే నీలాంటి జ్ఞాని ఉండాలి. నువ్వు ఎందుకంటే నువ్వు మాకు ఆచార్యులు వంటి దానివు. ఎందుకంట భగవంతుణ్ణి నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నువ్వు ఆచార్యులు మాకందరికీ. ఎందుకు? ఆచార్యుడు ఏం చేస్తాడు? ఆచార్యుడు భవబంధాలని విడిచిపెట్టి భగవంతుడనే మార్గానికి చెయ్య పట్టుకొని ఓనమాలను దిద్దుతూ భగవంతుడి మార్గాన్ని తను వెనక నుండి ముందుకి తన యొక్క శిష్యుణ్ణి పంపించేవాడు ఆచార్యుడు. మనం భగవంతుడిని పొందాలంటే తప్పకుండా ఆచార్యుల యొక్క మార్గంలోనే వెళ్ళాలి. ఆచార్యుడిని అంటే ఒక గురువు గారు లేకుండా భగవంతుడి యొక్క మార్గంలో వెళితే ప్రయోజన శూన్యం. ఎంతో అద్భుతంగా మంచి నెయ్యి వేశారు, మంచిగా అనేక అనేక పదార్థాలు, పోపు దినుసులు అన్నీ వేశారు. కానీ ఉప్పు అనే పదార్థం వేయకుండా కూర వండుకుంటే కూర రుచి చూస్తుందా? అలా ఆధ్యాత్మిక మార్గంలో ఎంత గొప్ప స్థానానికి వెళ్ళనీయండి, వారు ఎంత ఉత్తములు అవనీయండి, గురువు గారి నుంచి రాకుండా వచ్చిన జ్ఞానము అది ఆ కూరలో ఉప్పు లేకపోతే ఎంత శూన్యమో, ఎంత ఉత్తమంగా ఉన్నా అలా ఆచార్యుడు లేని ఈ యొక్క భక్తి భావన జ్ఞానము, ఆచార్యుడు లేని భక్తి వ్యర్థమైనటువంటిది. ఆచార్యులకి అంత గొప్ప స్థానం ఇచ్చారు. భగవంతుడి కటాక్షం పొందాలంటే మనం ఆచార్యుల్ని ఆశ్రయించాలి. ఆచార్యుల కటాక్షం పొందాలంటే ఏం చేయాలి? భగవంతుడిని ఆశ్రయించాలి. ఈ ఇద్దరు ఇంటర్లింక్. భగవంతుడికి పూజ చేస్తే ఆచార్యుడు సంతృప్తి పొందుతాడు, ఆచార్యుడికి పూజ చేస్తే భగవంతుడు సంతృప్తి పడతాడు. అలా అమ్మా నువ్వు మా గోష్ఠికి ఆచార్యులు వంటి దానవు. ఎందుకు? భగవంతుడు జ్ఞానాన్ని పూర్తిగా తెలిసి ఉన్నదానవు కాబట్టి నువ్వు తెలిసిన వారు నువ్వు మాకేం చేయాలి? ఆ జ్ఞానాన్ని బోధించి భగవంతుడి దగ్గరికి పట్టుకొని వెళ్ళి భగవంతుడు మాకు సిఫార్సు చేయాలి కదమ్మా నువ్వే. కాబట్టి కాబట్టి ఇంత ఉత్తమమైనటువంటి ఆచార్య పురుష లక్షణాలు కలిగినటువంటి దానా అని చెప్పారంట. ఏమప్పెరుందయిల్ మందిర పట్టాలో, మంచిగా నీ యొక్క మందిరాన్ని విడిచి బయటకు వస్తే మనమందరం కలిపి ఏం చేద్దాం? అందరం దేన్ని చేద్దామన్నారంట? మా మాయన్ మాధవన్ వైగుందన్ ఎండ్రెండ్రు. అమ్మా మా మాయన్ ఎన్నో మాయలు చేసేవాడు. అసలు నిజం చెప్పాలంటే మాయ అంటేనే విష్ణుమూర్తి చేసేవన్నీ మాయలే. నిజం చెప్పాలంటే మంచిగా అందరికీ మీ అందరికీ శుభ్రంగా ప్రతి రాక్షసులకి అమృతం ఇస్తాను, మీ దేవతలకి అమృతం ఇస్తానని మాట ఇచ్చిన వాడు మోహిని అవతారం అయ్యి వీళ్ళందరినీ మోహింపజేసి మంచిగా దాన్ని విడిచిపెట్టేటట్టు చేశాడు. ఏమరా బాబు నోరు ఇప్పమ్మా, నోరు ఇప్పితే నీ నోట్లో ఉన్న మట్టిని చూస్తాను అంటే అటువంటి యశోదమ్మకు తన లోకంలో ఉన్నటువంటి భువనాలన్నింటినీ చూపించాడు. అలా అన్నీ చేసేవన్నీ మాయపు పనులే. దీనికి ఒక చిన్న కథ చెప్పుకుందాం కృష్ణ లీలల్లోను. ఏమిటా కృష్ణ లీలలో కథ చెప్పుకుందాం అంటే, ఓనాడంట బ్రహ్మగారికి ఒక వార్త తెలిసింది. ఏమిటా వార్త అంట, లోకంలోని కింద రేపల్లె వాడలోనేమో కృష్ణుడు అనే ఒక నామం కలిగినటువంటి ఒకడు ఉన్నాడు. ఆయన ఏంటంట, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కృష్ణుడు అనే ఒకడు ఉన్నాడు. వాడు ఎలాంటి వాడంటే లోకంలో అందరినీ మాయ చేసి ఆయనే దేవాది దేవుడు అని చెప్పుకుంటున్నాడు అని చెప్పారంట. అలా తెలిసిన బ్రహ్మగారు ఇదేంటి వీడు ఇలా ఉన్నాడు, అయితే వీడికి ఒక గుణపాఠం చెప్పాలని చతుర్ముఖ బ్రహ్మగారు భూలోకానికి వెళ్ళారు. భూలోకానికి వెళ్ళి ఏం చేశారంట, ఈ రేపల్లెవాడలో వీళ్ళందరూ ఆవులను స్నేహితులందరూ కలిపి గడ్డి మేయడం కోసం గోవర్ధనగిరి పర్వతాన్ని దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన వెంటనే ఈయన ఏం చేశాడు, బ్రహ్మగారు వచ్చారు, ఇవన్నీ చూశాడు. వీడికి గుణపాఠం చెప్పాలంటే వీడిని విడిచిపెట్టి మొత్తం అందరినీ పట్టుకొని వెళ్ళి ఓ దగ్గర దాచుదాము అని ఏం చేశాడంట, ఆ రోపెల్లలో ఉన్నటువంటి యొక్క ఆ యొక్క ఆవులను దూడలను వారి శ్రీ కృష్ణ పరమాత్మ స్నేహితులను అందరినీ పట్టుకొని వెళ్ళి ఓ గుహలోకి వెళ్ళి ఆ గుహకి వీళ్ళందరికీ మాయ కల్పించి, వీరిలో మాయను కల్పించి గుహలో వెళ్ళి దాచేస్తారు. అలాంటి సమయంలోనంట కృష్ణ పరమాత్మ ఇది తెలుసుకున్నాడు. బ్రహ్మగారికి ఒక గుణపాఠం చెప్దాం మనం కూడానా. బ్రహ్మ ఏమనుకున్నాడు, బ్రహ్మ నన్నను పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాడు కాబట్టి బ్రహ్మగారికి ఒక గుణపాఠం చెప్దామని ఏం చేశాడంట, స్వామి స్వయం వ్యక్తం, ఆయన నుంచే అన్నీ వచ్చినాయి కాబట్టి ఈ యొక్క స్వామి నుంచి అందరినీ కల్పించాడంట. అన్నిటినీ ఆయన అంశాలంతటినీ బయటికి పిలిపించి ప్రతి ఒక్కరు దూడని నగలని ఆఖరికి ఎలా అంట, ఆ రేపల్లెవాడలో వారి యొక్క మెడలో వేసుకుంటే నగలు కూడా మారకుండా ఎలా ఉన్నారో అలా సృష్టించి వెళ్ళాడంట. ఇలా బ్రహ్మగారు పైకి వెళ్ళారు. పైకి వెళ్ళిన చూస్తున్నారు, కిందకి వెళ్ళి పైకి వెళ్ళారు, పైకి వెళ్ళి కింద నుంచి చూస్తున్నారు ఏంటి ఎలా జరుగుతుందని. చూసేసరికి ప్రతి ఒక్కరూ ఉన్నారు. అదేమిట్రా బాబు, నేను అందరినీ దాచివేశాను కదా, పైనుంచి కిందకు వచ్చేసరికి ఓ సంవత్సర కాలం అయిపోయిందంట. బ్రహ్మకాలం వేరు, బ్రహ్మకాలాన్ని మన్వంతరము అంటారు. బ్రహ్మకాలానికి మానవ కాలానికి బోల్డు తేడా ఉంటుంది. కాబట్టి పైనుంచి ఇలా పైకి వెళ్ళి కిందకు వచ్చేసరికి ఓ సంవత్సర కాలం అయిపోయింది.
ఏడాది అయిపోయింది.
సంవత్సర కాలం అయిపోయేసరికి మొత్తం చూశారు, అందరూ ఎలా ఉన్నారు. అయితే కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళాడు బ్రహ్మ. మంచిగా నిందిద్దాం అనుకునేసరికి కృష్ణ పరమాత్మ యొక్క ఔన్నత్యం తెలుసుకొని, అయ్యో స్వామి నారాయణ, నాకు తండ్రి వంటి వాడు నువ్వు, అయ్యో నీకు ఇలా చేసేనే అని మళ్ళీ ఏం చేశాడంట, అందరినీ మళ్ళీ బయటకు తెచ్చాడంట. కాబట్టి ఎంత గొప్ప మాయ, సంవత్సరం పాటు అందరూ మెలిగారంటే నగలు వారి రూపము వారి యొక్క స్వభావం చేత, మరి అంత గొప్ప మాయ కలిగినటువంటి వాడు మన పరమాత్మ. కాబట్టి మా ఆ ఆఖరికి వారి తల్లిదండ్రులు కూడా కృష్ణ పరమాత్మ యొక్క అంశగా వచ్చినటువంటి వీరిని వారి యొక్క తల్లి తండ్రులు కూడా ఎవరు గుర్తించలేకపోయారు.
తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా గుర్తు
అంత గొప్పగా వారేనేమో అన్నట్టుగా ఉన్నారంట. కాబట్టి అంత మాయ కలిగి ఉన్నటువంటి వాడు మా మాయన్. మాధవన్ అంటే మాధవి అని పేరు కలిగిన దాయి మన అమ్మ లక్ష్మీదేవి. మాధవిని వివాహం చేసుకున్నాడు అంటే అమ్మవారిని వివాహం చేసుకొని మాధవుడుగా మారాడు స్వామి. కాబట్టి అలాంటి లక్ష్మీదేవి యొక్క భర్త అయినటువంటి వైగుందన్ మరియు వైకుంఠవాసుడు, మనం చెప్పుకున్న మొదటి పాసురంలో వైకుంఠం యొక్క మహత్యాన్ని, అలా పరలోకములోని పరమపదము అనే పేరు కలిగినటువంటి వైకుంఠంలోని నిత్య శేషిగా నిత్య నిత్యము అనేక అనేక దాసగణాలతో నిత్యసూరులతోని ఆళ్వారులతోని ఆనందంగా నివసించే వైకుంఠవాసుడు ఎండ్రెండ్రు నామం పలవం నవిన్రేలో రెంబావాయ్. అమ్మా, అటువంటి మాయావి మాధవి మాధవుడు మరియు వైకుంఠవాసుడైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క నామం పలవం, అటువంటి స్వామివారి యొక్క నామాన్ని మనం కీర్తించడానికి వెళ్దాము అని ఈరోజు తొమ్మిదవ పాసురంలోని మరొక గోపికను లేపారు గోదాగోష్ఠి. నిజంగా చెప్పాలంటే భగవంతుణ్ణి చేరుకోవడం కోసం తొమ్మిది మార్గాలంట. ఆ తొమ్మిది మార్గాలు ఏమిటంట? మొదటి దాన్ని శ్రవణం అంటారు, అంటే భగవంతుణ్ణి యొక్క నామాన్ని వింటూ ఉండాలి. రెండవది కీర్తనం, అంటే భగవంతుడి నామాన్ని పాడుతూ ఉండాలి. మూడవది స్మరణం, అంటే పాట పాడడం కాదు, మనసులో చింతిస్తూ భగవంతుడిని స్మరిస్తూ ఉండాలి. నాలుగోది పాద సేవనం, భగవంతుడిని లేదా భగవత్ సంబంధం కలిగినటువంటి భాగవతుల్ని పాదాలను ఆశ్రయిస్తే వారి పాద సేవలు చేసుకుంటే మోక్షం కలుగుతుంది. ఐదోది ఏమిటి? అర్చనం, భగవంతుణ్ణి మన రెండు చేతులతో అర్చిస్తూ ఉండాలి. ఆరోది ఏమిటి? వందనం, భగవంతునికి భగవద్ భాగవతోత్తములకి నమస్కారం చేయడం. తర్వాత ఏమిటి? ధ్యానం, భగవంతుని మనసులోని నిర్మలమైనటువంటి మనసు ధ్యానం చేయడం. తర్వాత ఎనిమిదోది సఖ్యం, భగవంతుడితో భగవంతుడు మంచి వారితో భగవత్ సాంబంధంతో కలిగిన వారితో సఖ్యతను కలిగించుకోవడం. ఆఖరిన ఈ ఎనిమిది కలిగి ఉన్నాయనుకోండి, ఆఖరిది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏమిటదంట? ఆత్మ నివేదన, మనకు మనముగా మన పూర్తి తత్వాన్ని భగవంతుడికి ఇవ్వడం. అలా తొమ్మిదో పాసురంలో తొమ్మిది భక్తులని తొమ్మిది సంబంధాలని చెబుతూ తొమ్మిది మణులు అమడినటువంటి యొక్క భవనంలో ఉన్నటువంటి గోపికను గోదావరి గోష్ఠి ఈరోజు లేపారు. స్వోచ్ఛిష్టమాలిక బంధ గంధ బంధురజిష్ణవే విష్ణు చిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకానురోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.